శ్రీ గురుభ్యో నమః. శివానందలహరిలోని పంతొమ్మిదవ శ్లోకానికి మనం అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం.
దురాశా భూయిష్టే దురదిపగృహద్వారఘటకే దురంతే సంసారే దురితనిలయే దుఃఖజనకే మదాయాసాం కిం నవపనయసి కస్యోపకృతయే వదేయం ప్రీతిచ్చేత్ తవ శివ కృతార్థాః ఖలు వయం.
ఈ శ్లోకంలో స్వామివారు దురాశ గురించి తెలియజేస్తున్నారు. దురాశ దుఃఖానికి చేటు అని చిన్నప్పటి నుంచి మనం వింటూ ఉన్న విషయమే. ఆశాయ ఏ దాసాహ తే దాసాహ సర్వలోకస్య అని. ఎక్కువ ఆశలుంటే ఏమవుతుంది అంటే అందరికీ దాసులైపోవాల్సి వస్తుంది. ఇతరులకు బాధ కల్పించకుండా, తనకు బాధ కలిగించుకోకుండా, నీచుల ఇండ్లకు పోకుండా, లభించినది ఏ కొంచెమైనా, తన దగ్గర ఉన్నది ఏ కొంచెమైనా సరే అదే చాలా ఎక్కువగా తృప్తిగా జీవించేవాడికి హాయిగా ఉంటుంది అని తెలియజేస్తున్నారు. ఆశ ఎక్కడుంటుందో అక్కడ పాపం ఉంటుంది. పాపం ఎక్కడుంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. అందుకే ఈ సంసార పరిస్థితిని దుఃఖాలయం అశాశ్వతం అన్నారు. అంటే దుఃఖాలకు ఈ సంసారం అనేది పుట్టినిల్లుగా తెలియజేస్తూ ఉన్నారు. కనుక శివ, ఇలాంటి సంసారమందు బాధపడుతున్న నా బాధని ఎందుకు తొలగింపోవు? నేను నీ భక్తుడను, ఈ ఉపకారం చేయలేవా నాకు అంటూ స్వామివారిని ఈ శ్లోకం ద్వారా మనం ప్రార్థించేలా చేస్తూ ఉన్నారు శంకర్ల వారిక్కడ. ఆశాభూయిష్టే దుష్ట విషయాలయందు ఎక్కువ మక్కువ చేత, దురదిప గృహ ద్వారఘటకే దుష్టులైన ప్రభువుల ఇండ్ల ముందు నిలుచోవటం, దురంతే సంసారే దుర్లభమైన అంటే అంతం కలిగిన అని, దురిత నిలయే దురితములకు నిలయమైనట్టి, పాపాలకు నిలయమైనట్టి ఏది సంసారం, దుఃఖజనకే దుఃఖోత్పాదమైనట్టి దుఃఖాన్ని ఉత్పత్తి చేసేటటువంటిది, కలిగించేటటువంటిది, మదాయాసం మత్ ఆయాసం నా యొక్క శ్రమను, కిం న వ్యపనయసి ఎందుకు పోగొట్టలేవు, కస్యోపకృతయే కస్య ఉపకృతయే కస్యోపకృతయే అంటే ఎవరికి ఉపకారం చేయాలని, నా యొక్క శ్రమను నా యొక్క ఆయాసాన్ని నువ్వు తగ్గించటం లేదు, ఎందుకు ఎవరికి ఉపకారం చేయాలనుకుంటున్నావు? వదేయం వద ఇయం చెప్పు అని అడుగుతూ ఉన్నారు. ప్రీతి చేత్ ప్రేమ ఉన్నట్టయితే, నా పట్ల భక్తుల పట్ల నీకు ప్రేమ ఉన్నట్టయితే, వయం మేము కృతార్థాః ఖలు లబ్ధ ప్రయోజనం పొందేటట్టుగా చెయ్యి. ఎందుకంటే నాలో ఉన్న ఈ దురాశలకు కారణం ఏంటి అంటే ఈ సంసారం. అంటే ఈ సంసార బాధ నుంచి మమ్మల్ని విముక్తులను చేయమని ఇక్కడ ప్రార్థింపచేస్తున్నారు. దురాశ వల్ల అంటే తనకు ఉన్నదాంతో తృప్తి చెందక దురాశ వల్ల ప్రభువులు, అది కూడా దుష్ట ప్రభువుల యొక్క గృహద్వారముల యందు నిల్చుని అంతమే లేనట్టి దుఃఖజనకమైనట్టి ఈ జనన మరణాది రూపమైన సంసారమందు అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. దీనిని నువ్వెందుకు పోగొట్టట్లేదు? ఎందుకంటే బ్రహ్మ నా నుదుట రాసిన వ్రాత వ్యర్థమైపోతుందేమో, లోకులు బ్రహ్మగారిని నిందిస్తారేమో అని నీవు నన్ను రక్షించడం లేదేమో అంటూ ఈ శ్లోకంలో స్వామివారిని మన చేత ప్రార్థన చేయిస్తూ ఉన్నారు శంకర్ల వారు. తరువాతి శ్లోకం ఇరవయో శ్లోకం.
సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశాశాఖా స్వటతి ఝటితి స్వైరమభితా కపాలిన్ భిక్షో మే హృదయకపిమత్యంతచపలం దృఢం భక్త్వా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో.
అంటూ నా మనస్సు అనే కోతిని నీ స్వాధీనం చేసుకో స్వామి అంటూ మన చేత ఇక్కడ ప్రార్థన చేయిస్తూ ఉన్నారు ఇరవయో శ్లోకంలో. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ, ఎల్లప్పుడూ మోహాటంలో పడి కోరికల వెంట తిరుగుతూ ఉన్నాను. నటత్యాశాశాఖ నాట్యం చేయిచున్నది. దేనిపైన అంటే శాఖలపైన. ఏ శాఖలు ఇవి అంటే ఆశాశాఖలు. ఆశలనే కొమ్మలపైన తిరుగుతూ ఉంది. పుత్రాదుల ఎందలి ప్రేమ అనే కోరికలతో ఆశలతో అటతి అంటే తిరుగుతూ ఉన్నది. జడితి అంటే శీఘ్రంగా తిరుగుతోంది. అభితః అంతటా అంటే అటు ఇటు తిరుగుతోంది. స్వైరం అంటే స్వేచ్ఛా విహారం చేస్తోంది. కనుక కపాలిన్ బ్రహ్మ కపాలం చేత ధరించిన వాడా అని స్వామివారు భిక్షాటన చేస్తారు. ఆ భిక్షాటనకి భిక్షాపాత్రగా కపాలాన్ని ఉపయోగిస్తారు. అది ఇక్కడ తెలియజేస్తున్నారు. కపాలం అంటే పుర్రెకు చిహ్నం, జ్ఞానానికి ప్రతీక. భిక్షు అంటే భిక్షాటన చేసేవాడు.
కనుక ఇక్కడ నా మనస్సు అనే కోతిని నీకు ఇచ్చేస్తాను, ఆ కోతితో ఆడిస్తూ నువ్వు చక్కగా భిక్షాటన చేసుకో అని చెప్తున్నారు. అంటే నా హృదయమనే కోతిని నీ వశం చేసుకో, నీ ఆధీనంలో ఉంచుకో. ఎందుకంటే హృదయ కపి అత్యంత చపలం, అంటే అటు ఇటు క్షణం కూడా ఒక విషయం పైన ఉండటం లేదు, అటు ఇటు చరిస్తోంది. కనుక దానిని దృఢం భక్త్యా బద్వా, దృఢంగా గట్టిగా భక్తి అనే తాడుతో, భక్తి అనే తాడుతో బంధించి నీ వశం చేసుకో. భక్తి అనే తాడుతో దృఢంగా కట్టి, గట్టిగా కట్టి శివ భవదధీనం కురు, ఓ మంగళస్వరూపుడా నీ ఆధీనం చేసుకో నా మనస్సు అనే ఈ కపిని, కోతిని నీ వశం చేసుకోమని కోరుతూ ఉన్నాం. నేను నీకు వశం చేస్తున్నాను అని చెప్పటం లేదు ఇక్కడ, స్వామివారిని నీ వశం చేసుకో అని కోరుతున్నాం. అంటే ఈ మనస్సు, ఇంద్రియాలు ఇవన్నీ కూడా మనకు మాట వినేవి కావు. పరమాత్మ అనుగ్రహంతో పరమాత్మయే వీటిని తన వైపు మరల్చుకోవాలి. అందుకే అమ్మవారి చేతిలో పాశం ఉంటుంది. ఈ పాశంతో అమ్మవారు మనల్ని పట్టి బంధించి తన వైపుకు లాక్కుంటారు. అదే ఇక్కడ స్వామివారిని కూడా మనం కోరుతూ ఉన్నాం. భావాన్ని ఒకసారి విందాం. కపాలధారి ఆది భిక్షు విభు మహామోహోపేతుడనైన నేను నా మనస్సు అనే కోతి సదా మోహాటమనే అడవి యందు సంచరిస్తూ ఉంది. కోరికలతో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఆశలనే చెట్ల కొమ్మలపైన ఎగురుతూ ఉంది. ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా విహరిస్తూ ఉంది. చంచలంగా ఉన్న ఈ కోతిని, నా మనస్సు అనే కోతిని భక్తి అనే త్రాటితో గట్టిగా కట్టి నీ ఆధీనం చేసుకో. శివా, ఈ పుణ్యం కట్టుకో, ఎలాగూ ఇది నీకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే నువ్వు భిక్షాటనకు వెళ్తావు కదా పుర్రెను చేపట్టుకుని, అప్పుడు దీన్ని ఆడిస్తూ నువ్వు చక్కగా భిక్ష చేసుకోవచ్చు. నాక దీని అల్లరి తొలగిపోయి ఈ చిక్కు కాస్త విడిపోతుంది, మన ఇద్దరికీ లాభదాయకమే కదా అని ఇక్కడ స్తోత్రంలో తెలియజేస్తున్నారు. కామం, కాంచనం, కీర్తి ఇవి అందరినీ మోహపెట్టి ఇబ్బంది పడుతూ ఉంటాయి, దుర్గతికి కారణమవుతూ ఉంటాయి. సద్గతిని కోరేవారు కాస్త జాగ్రత్త వహించి ఇలా పరమేశ్వరుడి యొక్క పాదాలను ఆశ్రయించినట్లయితే పరమేశ్వర అనుగ్రహంతో వీటిని దాటగలరు, ఈ మోహాన్ని జయించగలరు అని భావంగా ఇక్కడ తెలియజేస్తారు మనకి. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. శివానందలహరిలోని ఇరవై ఒకటవ శ్లోకానికి మనం అర్థం తెలుసుకుంటున్నాం. ఈ శ్లోకంలో అవ్యక్త రూపేణ సర్వత్రా నిండి నిబిడీకృతమైన ఆ పరబ్రహ్మతత్వమైన పరమేశ్వరుణ్ణి వ్యక్త రూపంతో మన హృదయంలో ప్రత్యక్షమవ్వమని కోరుకుంటూ ఉన్నాం.
స్తంభాధారాం దృఢగుణనిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటపటకుటీం ప్రాప్య విశదాం జయస్వామిన్ శక్త్యా సహ శివగణై సేవిత విభో.
స్వామిని వ్యక్త రూపంలో మన హృదయంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అప్పుడు మనకుండవలసిన లక్షణాలేంటి ఈ శ్లోకంలో స్వామివారు తెలియజేస్తున్నారు. హే స్మరారే అన్నారు. ఓయి మన్మధుడకు శత్రువైన పరమేశ్వరా, హే స్వామిన్ సకల భువనాలను స్వాధీనపరుచుకున్నవాడా అని, హే విభో సర్వత్రా వ్యాపించి ఉన్నవాడా, ఓ శివ ఓయి అఖండ ఆనంద స్వరూపుడా అయినా పరమాత్మ తండ్రి నా హృదయంలోకి రమ్మని కోరుతూ ఉన్నాం. మనం చక్కటి భావన పరమేశ్వరుడి పైన ఏర్పరచుకోవాలి అంటే ఇలాంటివన్నీ పదే పదే వింటూ ఉండాలి. సకల భువనాలకు ఈశ్వరుడైన వాడు, మన్మధునకు శత్రువైన వాడు అంటే అన్ని విధాలైన కామములను జయించినవాడు అని, సర్వము వ్యాపించి ఉన్నవాడు, ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనకుండా అంతటా వ్యాపించి ఉన్నవాడు, అఖండ ఆనంద స్వరూపుడు. ఇలాంటి స్వామిని ఆరాధన చేయడం వల్ల మనకేం లభిస్తుంది అంటే ఆనందం లభిస్తుంది. ఎందుకంటే ఆ స్వామి యొక్క స్వరూపమే ఆనందం. ఉన్న సాధకుడికి ఉండవలసిన లక్షణాలను ఇక్కడ తెలియజేస్తున్నారు. ధృతి స్తంభాధారం. ఒక భవనానికి ఆధారం ఏంటి అంటే స్తంభాలు. ఆ స్తంభాలు ఆధారంగా ఉండి దాన్ని నిలబెడతాయి గృహాన్ని. మరి ఇక్కడ స్వామిని ఆహ్వానిస్తూ ఉన్న ఈ హృదయం అనే గుహకి, భవనానికి ఉన్న స్తంభం ఏంటి అంటే ధృతి. ధృతి అంటే ధైర్యం. ధైర్యం అనే స్తంభాన్ని ఆధారంగా ఉంచాను. గుణ నిబద్ధాం, చక్కటి సత్వగుణాలతో, మంచి గుణాలతో బిగించి నిర్మించబడింది అని. సగమనాం, చక్కటి గమనం కలిగి ఉంది అని. మన శరీరాలన్నీ కదులుతూ ఉంటాయి కదా, అందుకని గమనం కలిగి ఉంది. విచిత్రాం పద్మాఢ్యాం, చిత్ర చిత్ర విచిత్రమైన రంగులతో కూడిన పద్మాలున్నాయి ఇక్కడ అంటున్నారు. అంటే మనలో ఉన్న షట్ కమలాలను ఇక్కడ
ఊటంకిస్తూ ఉన్నారు. ప్రతి దివస సన్మార్గ ఘటితం, ప్రతిరోజు కూడా ఇది చక్కగా సన్మార్గంలో నడుస్తూ ఉంటుంది. అంటే చక్కటి చక్కటి భక్తి మార్గంలో బ్రహ్మ విచారణ ఎందు ఉంటుంది అని తెలియజేస్తున్నారు. చేతః మత్ చేతః, మత్ అంటే నా యొక్క, చేతః అంటే మనస్సు, నా యొక్క మనస్సు అనే స్ఫుటపటి కుటీం అంటున్నారు. పటకుటీం ప్రాప్య విశదాం, నిర్మలమైనదైన నా హృదయమనే స్ఫుటమైన ఈ కుటీరంలో చేరి, ఎవరితో చేరాలి? శక్త్యా సహా, శక్త్యా సహా శక్తితో కూడి శివగణైః నీ యొక్క శివగణంతో సేవలు అందుకుంటూ ఇక్కడ జయముగా వర్ధిల్లు స్వామి అని కోరుతున్నారు. జయముగా వర్ధిల్లాలి అంటే నా హృదయంలో నీవు తప్ప మరొకరుండకూడదు. ఈ హృదయాన్ని నువ్వే జయించాలి, ఇందులో నీవు సదా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాం ఈ శ్లోకంలో. ప్రభు స్వామి స్మరహర ప్రమదగణముల చేత సేవింపబడే ఓహర ధృతి ధీరత నిర్వికార స్థితి అనే స్తంభాలను ఆధారంగా కలిగినది, గుణాలనే గట్టి తాళ్లతో కట్టబడినది, సంచారం కలిగినది. అంటే మన శరీరాలు కదులుతూ ఉంటాయి కదా, నడుస్తూ ఉంటాం అటు ఇటు, సంచారం కలిగినది, చిత్ర విచిత్రమైన పద్మాలను కలిగినది, మార్గంలో ఉంటూ బ్రహ్మ విచారణ ఎందు స్థిరంగా ఉండగలిగేది, నిర్మలమైనది. అలాంటి నా హృదయమనే ఈ కుటీరంలో శక్తితో సహా శివగణంతో సేవలు అందుకుంటూ జయము కలగాలి స్వామి నీకు అంటున్నారు. ఇక్కడ మనకు బోధిస్తున్నది ఏంటి అంటే స్వచ్ఛంగా నిర్మలమైన పవిత్ర హృదయాలలో మాత్రమే పరమాత్మ ఉంటాడు అని మన మనసులని నిర్మలంగా స్వచ్ఛంగా ప్రయత్నపూర్వకంగా మనము ఉంచుకోవాలి. అందుకు స్వామి అనుగ్రహాన్ని అపేక్షిస్తూ భక్తితో ఆరాధన చేయాలి అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు.